ఫ్రెండ్స్, ఈ వ్యక్తి చనిపోయాక ఎవరు కూడా ఈ వ్యక్తి బాడీని ఎత్తలేకపోతారు. అందరూ ట్రై చేస్తారు కానీ ఎవరు కూడా ఎత్తలేకపోతారు. ఇంకా అందరూ కూడా ఈ వ్యక్తి చనిపోయిన వ్యక్తిని దేవుడిగా అనుకుంటారు. ఇంకా అదే టైంలో ఈ వ్యక్తి బాడీని ఎత్తగల ఏకైక వ్యక్తి అర్జున్ అని అనుకుంటారు. ఇంకా దాంతో ప్రతిరోజు ఈ వ్యక్తి బాడీకి రోజు పండగ చేసేవారు అండ్ పూజించేవారు కూడా. ఇంకా ప్రజలు ఈ వ్యక్తి వేలికి ఉన్న రింగ్స్ ని తయారు చేసి వారి చేతులకు పెట్టుకునేవారు. కానీ ఒకరోజు మార్నింగ్ దేవుణ్ణి పూజించడానికి వస్తారు. కానీ ఆ బాడీ అనేది అక్కడ ఉండదు. దాంతో ఈ జనాలందరికీ చాలా కోపంగా ఉంటారు అండ్ వెంటనే అర్జున్ ఇంటి దగ్గరికి వెళ్లి అతన్ని చిత్త కొట్టడం స్టార్ట్ చేస్తారు. ఇంకా అప్పుడే ఒక అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి దేవుడు మళ్ళీ తిరిగి వచ్చాడని చెప్తుంది. ఇంకా అక్కడే ఉన్న జనాలందరూ మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్లి అక్కడ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. నిజంగానే అక్కడ ఆ బాడీ మళ్ళీ అదే ప్లేస్ లో ఉంటుంది. ఇంకా అక్కడే ఉన్న ఒక ఇద్దరు వ్యక్తులు దూరంగా నిలబడి ప్రతిదీ చూస్తూ ఉంటారు. ఇంకా రాత్రి అవడంతో మళ్ళీ పూజ చేస్తూ ఉంటారు అండ్ ప్రేయర్ కూడా చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే ఇద్దరు ఆ బాడీ వైపు పెద్ద టపాకాయలు పెట్టి వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడే ఏం జరిగిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you అని టైప్ చేయండి. ఇంకా దాంతో జనాలందరూ భయపడి అక్కడ నుండి పారిపోతారు. కానీ ఆ బాడీకి మాత్రం అస్సలు ఏం కూడా అవ్వదు.